ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీ చెరువులో జన సైనికులు దొంగతనం చేశారని, దాన్ని అడ్డుకుని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైందని, ఇప్పుడు చెరువులో విషం కలిసి పెద్ద కుట్రకు తెరతీశారని స్వతంత్ర జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు బర్రే ఆనంద్ కుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సామాజికంగా ఆర్థికంగా తీవ్ర వెనుకబాటుతనానికి గురైన ఎస్సీల ఆర్థిక పురోభివృద్ధికి సుమారు యాభై ఏళ్ల క్రితం దివంగత మంత్రి బత్తిన సుబ్బారావు చెరువులను అప్పగించారన్నారు. అయితే ఈ చెరువులు ఎస్సీలకు లేకుండా చేయాలన్న కుట్రతో కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామానికి చెందిన జనసేన నాయకులు ఎస్సీలకు చెందిన చెరువులలో వందల సంఖ్యలో చేపలను గత కొంతకాలంగా దొంగతనం చేయిస్తున్నారని, వారం క్రితం ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీ సభ్యులు పహారా కాసి రెడ్ హ్యాండెడ్గా దొంగలను పట్టుకోవడంతో అక్కడికి వచ్చిన జనసేన నాయకులు పోలీసులకు వారిని అప్పగించనివ్వకుండా ఇష్టానుసారంగా కులదూషణలకు పాల్పడుతూ చంపుతామంటూ బెదిరించారన్నారు. దీనిపై కోరుకొండ పోలీస్ స్టేషన్, జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఆధారాలతో సహా ఫిర్యాదు చేయగా విచారణ జరిపి కేసు నమోదు చేశారన్నారు. నిడిగట్ల గ్రామ ఎస్సీలపై వేధింపులకు పాల్పడుతున్న దారుణమైన పరిస్థితుల నడుమ బాధితులకు అండగా స్వతంత్ర జనతా పార్టీ ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధంగా ఉన్నామన్నారు. S C fisherman society president Gonti Laxman, సభ్యులు కొల్లాటి అబ్బులు, యాళ్ల ఆత్మారావు, వారా పెదశేషు, ఎడ్ల రాజేష్, కొత్తపల్లి వెంకట్రావు, కందికట్ల చిన్నారావు, కొత్తపల్లి మహేష్ కుమార్, శ్రీను, ధారా శ్రీను, వారా చిన్నశేషు, యాళ్ల నాని, ధారా భాను, మార్పు శ్రీను, మానేపల్లి తాతారావు, మానేపల్లి జార్జ్ బెన్నీ తదితరులు పాల్గొన్నారు.
నేను బర్రె ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి మూల కారణం ఏంటంటే, తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన ఫిషర్మ్యాన్ సొసైటీ చెరువుల్లో దొంగతనంగా చేపలను పట్టేస్తా, నైట్ టైం పట్టేస్తా దొంగతనం చేయడం జరుగుతుంది. దాదాపు చాలా కొన్ని రోజుల నుంచి, కొన్ని వారాల నుంచి కూడా దీనికి సంబంధించి సొసైటీ సభ్యులందరూ కలిసి నైట్ పహారా కాసి ఆ చేపలను పట్టుకుని దొంగల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు జనసేనకు సంబంధించిన కార్యకర్తలు అని చెప్పారు. పట్టుకున్న తర్వాత దీనికి ఈ కార్యకర్తలను పట్టుకుంటే దీని జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చి ఆ కార్యకర్తలను బలవంతంగా పోలీసు వాళ్ళని పట్టించకుండా ఇడిపించుకొని తీసుకుపోవడంతో పాటు బళ్ళన్నీ పట్టుకుపోయారు. పట్టుకుపోయిన తర్వాత పోలీసు వాళ్ళు కేసు పెట్టడం జరిగిందండి, ఆధారాలను సమర్పించడంతో. ఆ కేసు పెట్టిన తర్వాత పోలీసులు సక్రమమైన చర్యలు తీసుకోకుండా దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అరెస్టులు చేయకుండా యాక్షన్ తీసుకోని కారణంగా ఏమైందంటే, ఒక మూడు రోజుల్లో ఏదైతే ఎస్సీలకు సంబంధించిన చెరువులు ఉన్నాయో ఆ చెరువుల లోపల విషం కలిపే చేపలను కూడా పైకి తేలే విధంగా చేయడం జరిగింది. అవి తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ పోలీసు వారికి ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసు వారు వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకొని చచ్చిన చేపలను పైన తేలుతున్న చేపలు అన్నట్లు తీసుకెళ్లారు తప్ప ఈ రోజు కూడా అరెస్ట్ చేయలేదు. ఎవరైతే దీనికి సంబంధించిన నాయకులు ఈ దొంగతనాలు చేయించడం కానీ, లేదా దీనికి సంబంధించి చేపల దాంట్లో విషం కలపడం కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు గ్రామం మధ్యలో పంచాయతీ ఆఫీస్ దగ్గర మీటింగులు పెట్టి ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు ఎస్సీ వాళ్ళ మీద రెచ్చగొడతా మీటింగులు ఏర్పాటు చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండే పరిస్థితి. ఇప్పుడు చేపల చెరువులో అది కలిపారండి, చేపలు చచ్చిపోయినాయి, ఎవరో ఒకరు తెలియక ఆ చేపలు తినేసారని మనుషులు కూడా చచ్చిపోతారు కదా. ఇది అటెంప్ట్ మర్డర్ కింద కదా లెక్కలోకి వస్తుంది. ఇలాంటి ప్రాణాంతకమైన పరిస్థితులు అక్కడ ఉన్నప్పటికీ కూడా పోలీసు వారు సత్వరమైన చర్యలు తీసుకోని కారణంగా ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క నుంచి ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కంప్లైంట్ మనం ఇచ్చి నష్టం మనం అయితే మళ్ళీ మనకే తిరిగి నోటీసులు పంపించి ఆ రిపోర్టులు తండి, ఈ రిపోర్టులు తండి, ఇది లేకపోతే మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వీళ్ళని వేధించరు. అంటే అన్ని రకాల డిపార్ట్మెంట్లు, రాజకీయ నాయకులు, కులపరమైన వీళ్ళ అందరూ కూడా వేధిస్తుంటే ఎస్సీలు ఏం చేయాలి ఇప్పుడు? దీనికి సంబంధించి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో మేము పోరాటం కొనసాగిస్తున్నాం. అతి త్వరలోనే మొత్తం అన్ని సొసైటీలని కలుపుకొని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న అన్ని సొసైటీలని కూడా ఏకం చేసి తీవ్రమైన ఉద్యమాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీని మీద ఏర్పడే పర్యవసానాలకు అన్నిటికీ కూడా ప్రభుత్వ బాధ్యత వహిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.